చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి ఆమె టీఆర్ఎస్ ఓట్లతో గెలిచిందని అనడంలో నీకేమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? మాట్లాడే ముందు ఆలోచన రాదా? ఆమె రాజకీయాల కొత్తనా? ఆమె టీఆర్ఎస్ ఓట్లతో, టీఆర్ఎస్ ఓట్లేంది? ఓటర్లు అనేది కార్యకర్తలు లేకుంటే లీడర్స్, వీళ్ళు పార్టీల పరంగా ఉంటారు. ఓటర్లని టీఆర్ఎస్ ఓట్లు ఏంది? ఓటర్లు అనేది ప్రజలు అనేది అందరి పక్షాన ఉంటారు. ఎవరైతే ఆ సందర్భంలో ఎవరికైతే వాళ్ళకు నమ్మకం కుదురుతుందో, ఏ పార్టీపై అయితే నమ్మకం కుదురుతుందో వాళ్లకు సపోర్ట్ చేయడంలో వాళ్ళు ఉంటారు. టీఆర్ఎస్ ఓట్లు 2014లో టీఆర్ఎస్ వచ్చింది. అంతకుముందు ఓటర్లు లేరా? ఒక పార్టీకి ఓటర్లని నీవు సంబంధం పెట్టడం ఏంది? ప్రజలు నిర్ణయించినారు. ప్రజలు నిర్ణయించిన తర్వాతనే ఆమె గెలిచింది. మీకు అది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకొక ఆయన అంటాడు, వంశీచంద్ గారు మొన్న పార్లమెంట్లో ఓడిపోయిన అభ్యర్థి, మాదే నైతిక విజయం. నైతిక విజయం మీది ఎట్లయితుంది? 7 మంది ఎమ్మెల్యేలు, సీఎం కాన్స్టిట్యున్సీ, గెలిపించుకునికి చేతకాలేదు మీ అభ్యర్థిని. మీ అందరు ఎంత ప్రయత్నం చేసినా కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీ పక్షాన ఉన్నారు. అరుణమ్మ గతంలో చేసినటువంటి పనులని వాళ్ళు చూసి అరుణమ్మ గెలుపు అయితేనే ఈ జిల్లా అభివృద్ధి సాధ్యమైందని చెప్పి ప్రజలు అరుణమ్మకు గెలిపించడంలో కీలక పాత్ర వహిస్తే మాది నైతిక విజయం. ఏంది నైతిక విజయం? ప్రజల్ని మభ్యపెట్టడమా? విపరీతమైన హామీలు ఇవ్వడమా? అన్ని రకాలుగా ప్రజలకు భయభ్రాంతులకు గురి చేయడమా? సిగ్గు అనిపించదా ఆ మాట మాట్లాడడానికి? 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం మేము, మాకు సొంత సీఎం కాన్స్టిట్యున్సీది, మేము ఓడిపోయినాము. కనీసం దానికి నైతిక నీ యొక్క సొంత కాన్స్టిట్యున్సీలో, దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి లీడ్ వచ్చింది, అది మాట్లాడు. మీరు ఎట్లా గెలిచిండ్రు? మీరు గెలవడంలో మీ పాత్ర కాదు, అవతల పార్టీ వాళ్ళని ఓడగొట్టడంలో, ఓడగొట్టాలని ప్రజల్ని అనుకున్నారు కాబట్టి గెలుపు సాధ్యమైంది. దాన్ని మీరు మీ గెలుపు అనుకుంటే కూడా అది బల్పు కాదు వాపు అనేది ఏదో ఉంది కదా, అది అవుతుంది. కాబట్టి మీరు ఇంకొకసారి అరుణమ్మ గారి పైన అవాకులు చెవాకులు పేలిస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నేను ఎక్కడ పోయినా ఒక పార్టీ లీడర్గా, ఒక పార్టీ డిసిసి ప్రెసిడెంట్గా సరి అయిన పదజాలం ఉపయోగించి మాట్లాడితే నీకు మర్యాద ఉంటుంది. లేదంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడిదెక్కడనే మిమ్మల్ని నిలదీసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అది గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏ ఒక్క హామీ, ఒక్క బస్సు, ఆడవాళ్లకు బస్సు సౌకర్యం ఒకటి తప్పిస్తే మిగతా ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేదు. నెరవేర్చకపోవడం వల్ల మళ్ళీ ప్రతిపక్షాలపైన మీరు అసంబద్ధంగా మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంది. రైతు బంధు కానీ, అదేవిధంగా పెన్షన్స్, పెంచినటువంటి పెన్షన్స్ వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, వితంతు మహిళలకు కానీ 4,000 రూపాయలు ఇస్తామన్నారు. పెంచినటువంటి ఒక్క పైసా కూడా ఈ రోజు వరకు 7 నెలలు దాటుతున్నా కూడా ఒక్క పైసా కూడా ఒక నెల ఇవ్వలేదు మీరు. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా షాదీ కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు, అది ఇవ్వలేదు. కనీసం ఇచ్చే ఆలోచన కూడా మీకు లేదు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. మహిళలకు ఇస్తున్న 2,500 ఏదైతే హామీ ఇచ్చారో అది ఇవ్వట్లేదు. ఎలక్షన్ల ముందు విపరీతమైన హామీలు ఇచ్చి ఎలక్షన్ల తర్వాత ప్రజల్ని మోసం చేస్తామంటే కుదరదు. ప్రతిపక్షాలు గట్టిగా నిలదీస్తాయి, ప్రజల పక్షాన ఉండి పోరాడతాయి. భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క హామీని కూడా మీరు నెరవేర్చకపోతే ఖచ్చితంగా నిలదీస్తాం. ప్రతి గ్రామంలో కూడా ప్రజలతో పాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా వచ్చి మిమ్మల్ని నిలదీసే రోజులు వస్తాయి. కాబట్టి అటువంటి అవకాశాలు ఇవ్వకుండా ప్రతి ఒక్క హామీని మీరు నెరవేర్చాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఇక్కడ మొన్ననే గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అరుణమ్మ గారి పైన టీఆర్ఎస్ ఓటర్ల భిక్షతోటి గెలిచింది, టీఆర్ఎస్ వల్ల భిక్షతోటి గెలిచింది అని చెప్పి మాట్లాడడం జరిగింది. జిఎంఆర్ గారిని అడుగుతున్నా, నీ కనీసం రాజకీయ అవగాహన ఉందా? ఆమె పేరు ఎత్తే ఆమె పేరు తీసుకునే అర్హత నీకుందా? నీకు రాజకీయాలు తెలియనప్పుడే 1996లోనే ఆమె పార్లమెంటు పోటీ చేసింది ఇక్కడ. కనీసం అది తెలుసా నీకు? 1996లో పార్లమెంటు పోటీ చేస్తే 3,500 ఓట్లతో ఓడిపోయింది ఆమె.
అవగాహన ఉందా నీకు? మొన్నటికి మొన్న లాస్ట్ టైం ఎలక్షన్లలో తక్కువ ఓట్లతోటి టీఆర్ఎస్ అభ్యర్థి పైన ఓడిపోవడం జరిగింది. ఇది మూడవసారి ఆమె. గతంలో ఆమె ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచింది, మినిస్టర్గా ఉంది. ఈ యొక్క జిల్లా పైన అవగాహన ఉంది, రాజకీయ కుటుంబం.